హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లోనే ఉసిరికాయ పచ్చడిని తయారు చేస్తున్నానండి. కేజీ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. నేను తీసుకుంది వచ్చేసి హాఫ్ కేజీ ఫిఫ్టీ రూపీస్. ఈ ఉసిరికాయను క్లీన్గా కడుక్కొని నీట్గా డ్రై క్లాత్ క్లీన్ చేసుకొని మెత్తగా డ్రై అయిన తర్వాత ఈ ఈ ఉసిరికాయను ఆయిల్లో ఎర్రగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేయించుకున్న తర్వాత ఈ ఉసిరికాయలను మామూలుగా వేయించుకుంటే ఏమవుతుందంటే చట్నీ ఖరాబ్ అవుతుంది బాగా. కాకపోతే ఉసిరికాయలని బాగా రెడ్ కలర్లో వచ్చే విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకేసి మెంతులు, ఆవాలు, జీలకర్రను దీన్ని కూడా రెడ్ కలర్లో వచ్చే విధంగా లైట్గా కొద్దిగా వేయించుకొని పక్కా పెట్టుకోవాలండి. ఈ వేయించుకున్న వేయించుకున్న వాటిని మిక్సీ పెట్టి పక్కా పెట్టుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు మనం మనం పికిల్స్ సరిపడే విధంగా కొన్ని ఎల్లిపాయలను పొట్టు తీసేసుకొని పక్కా పెట్టుకోవాలి వాటిని కూడా. తర్వాత మనకి కల్లుప్పు వేసుకోవాలి. మెత్తటి ఉప్పు కూడా వేసుకోవచ్చు కానీ ఫ్రెండ్స్, నాకు అక్కడ కల్లుప్పు ఉంది కాబట్టి కల్లుప్పు వేసుకున్నా. అంటే గిద్దెన్నర ఉప్పు కారానికి గిద్దెడు ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసి ఈ విధంగా మిక్సీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇట్లా వేయించుకున్న తర్వాత ఉసిరికాయల్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయలు గిన్నెలో వేసి పెట్టిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత దాంట్లో మనం మిక్సీ పెట్టుకున్న మెంతి పిండి
Tan Theta equal ninety degrees tan is perpendicular to the slope of the line.
ఉసిరికాయలకి పట్టించిన తర్వాత మనం mixie పెట్టుకున్న కా కారము, ఉప్పు, ఎల్లుల్లిపాయ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ ఎల్లుల్లిపాయల ముద్దను కూడా మిక్సీ పెట్టుకున్న దా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత వన్ బై వన్ ఈ మెంతిపిండి కలిపిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఫ్రెండ్స్,
Slope of the line theta theta equal slope y equal to ఇంకా ఇంకా వన్ టెన్ టూ పాయింట్ six of the slope చెప్పాలి.
కారము కలుపుతూ వేయాలి. ఇట్లా కలుపుతూ వేయడం ఏంటంటే మొత్తం కా కాయలకు పడుతూ ఉంటుంది అనమాట. మొత్తం ఒకేసారి మనం వేసినాం అనుకోండి పట్టదు.
Two point six of the slope of the
ఈ విధంగా కలిపిన కలిపిన తర్వాత మనం నువ్వు వాటర్ తడి లేకుండా మంచిగా పెట్టే పెట్టేటప్పుడు మంచిగా పెట్టాలండి. వాటర్ తడి ఉండటం వల్ల ఏంటంటే పచ్చడి చెడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇట్లా కలిపిన తర్వాత మనం తర్వాత అదే అదే ఉసిరికాయలని గిన్నెలో పోసిన ఉసిరికాయలు మనం మంచిగా మనం వేయించుకున్న ఉసిరికాయలు ఉన్న ఆయిల్ ఉంది కానీ ఫ్రెండ్స్, ఆ ఆయిల్ని దీంట్లో కూడా పోసి బాగా కలుపుకోవాలి.
So theta is the angle between the two lines of lines and having slopes are one and two.
కలుపుకున్న తర్వాత మనం చేతితో కలిపితే ఏమవుతుందంటే మనకి పచ్చడి ఖరాబ్ అవుతుంది కాబట్టి మనం స్పూన్తో కలుపుకుంటూ వన్ బై వన్ కలుపుకుంటూ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ కలపాలండి.
Then tan theta.
కలిపిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మన ఆయిల్ మనం ఉసిరికాయలు వేయించిన ఆయిల్ ఉంది కండి, ఆ ఆయిల్ లాస్ట్కి పోయాలి. పోసిన తర్వాత కూడా స్పూన్తో మంచిగా కిందికి పైకి కలపాలి.
Two lines parallel ఉంటాయి, స్లోప్స్ ఏమైంది?
కిందికి పైన పైన కలపడం వల్ల ఏమవుతుందంటే మనకి అడుగుతున్న ఉప్పు కూడా అడుగునే ఉంటుంది కాబట్టి ఆ స్పూన్ తీసుకొని నీట్గా కలుపుకోవాలి.
టూ లైన్స్ ప్యారలల్ ఉంటే వాటి యొక్క స్లోప్స్ ఏమైంది?
నేను పెట్టింది అర కేజీ కాబట్టి, ఎందుకంటే ఈ ఉసిరికాయ పచ్చడి మనం ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే తొందరగా బ్లాక్ అయిపోతుంది.
చెప్పండి మరి.
అన్ని చట్నీలు అయితే బ్లాక్ కావు, ఉసిరికాయ పచ్చడి వన్ వీక్ ఉండేసరికి ఏమవుతుంది, బ్లాక్ అయిపోతుంది. అందుకని నేను అర కేజీ మాత్రమే పెట్టానండి. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అదేవిధంగా కొద్దిగా మన చింతపండును కూడా వేసుకోవచ్చు, మన అది మన ఇష్టం చింతపండు. తర్వాత ఇట్లా మొత్తం మిక్స్ చేసిన తర్వాత జాడీలోకి ఈ విధంగా పెట్టేసండి. ఈ విధంగా మనం ఉసిరికాయ పచ్చడి సింపుల్గా తయారు చేసుకోవచ్చు.